ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సెలబ్రిటీలు ఒక్కసారిగా సన్నబడుతూ ఉంటారు. మరి వాళ్ళు అలా అవ్వడానికి కారణం ఏంటో అది కూడా మనం ప్రయత్నించవచ్చు. చాలామంది లావుగా ఉన్నాం, త్వరగా ఫ్యాట్ తగ్గిపోవాలని అనుకున్న వారికి తప్పకుండా ఈ చిట్కా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని మీరు చివరి వరకు వినండి, తప్పకుండా మీరు ప్రయత్నించి చూడండి, ఇంటిలో మీకు మంచి ఫలితాలు వస్తాయి. సినిమా హీరోలు హీరోయిన్లు ఏం తీసుకుంటూ ఉంటారు? ఒక్కసారిగా సన్నబడతారు, ఒక్కసారిగా బరువు పెరుగుతూ ఉంటారు, అలాగే తగ్గిపోతూ ఉంటారు. అసలు సెలబ్రిటీలు ఏం తింటూ ఉంటారు? వారు ఎలాంటి జ్యూసులు తాగుతారు? తరచూ ఎక్కువ మందిని వేధించే ప్రశ్నలు ఇవి. బరువు తగ్గటం అనేది చాలా మందికి ఒక ప్రధాన సమస్యగా ఉంటుంది. ఆహారపు అలవాట్లు, పెరుగుతున్న టెన్షన్లతో చాలా మంది బరువు అమాంతం పెరిగిపోతూ ఉంటారు. ఇప్పుడు ఆ బరువును తగ్గించుకోకపోతే ఆరోగ్య సమస్యలు వెల్లువలా వచ్చే అవకాశం ఉంది. అయితే బరువును తగ్గించుకోవడం కోసం అనేక మార్గాలు ఉన్నాయి, కానీ అవన్నీ కూడా సురక్షితమైతే కావు. సహజసిద్ధంగా తయారు చేసిన వాటితో బరువు తగ్గితే ఆరోగ్యానికి మంచిది. అయితే ఇవన్నీ నిజంగా పనిచేస్తాయా అన్న అనుమానాలు. వీటన్నిటికీ భిన్నంగా సెలబ్రిటీలు బరువు తగ్గడానికి ఏ juice వాడతారు? ఆశ్చర్యం ఏంటంటే ఇది తక్కువ ఖర్చుతో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అది కూడా మన ఇంట్లోనే. మరి దానికి కావాల్సిన పదార్థాలు: ఒక స్పూన్ తేనె, ఒక కప్పు ద్రాక్ష లేదా ఆరెంజ్ లేదా నిమ్మకాయ రసం, ఇక 2 స్పూన్లు Apple సైడర్ వెనిగర్. ఇక దీన్ని తయారు చేసే విధానం, అన్నిటినీ కలిపి వేయాలి. తేనె కరిగేదాకా కలుపుకోవాలి. తయారు చేసిన ఈ డ్రింకును రోజుకు 3 సార్లు చొప్పున తాగాలి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. వారం రోజుల పాటు ఈ డ్రింకును తాగాలి. ఆ తర్వాత ఓ వారం రోజులు విరామం ఇచ్చి మళ్ళీ ఈ డ్రింకును తీసుకోవాలి. అంటే వారానికి ఒకసారి, మధ్యలో ఒక వారం గ్యాప్ ఉండాలి, మరలా ఇంకొక వారం, ఇలా కంటిన్యూ చేయాలి. ఈ డ్రింక్ను 2 వారాల పాటు తీసుకోవటం వల్ల ఖచ్చితంగా బరువు తగ్గుతారు. సో ఫ్రెండ్స్, మరి మీరు సెలబ్రిటీలాగా సన్నగా నాజుగ్గా ఉండాలనుకుంటే ఈ చిట్కాను తప్పకుండా ప్రయత్నించండి, ఫలితాలు వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.